హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ చాలా బాగున్నారని కోరుకున్నాను. అలాగే నేను కూడా చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు వెజ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, చికెన్ కర్రీ కూడా చేద్దాం అనుకున్నాను. మా పెద్ద పాప క్లాస్ అయిపోయింది అనమాట. వాళ్ళ డాడీ తీసుకొని వచ్చేసారండి. ఇంకా బుడ్డది కూడా వెళ్ళింది అనమాట వాళ్ళ డాడీతో పాటు వాళ్ళ అక్కని తీసుకురావడానికి. ఇదిగోండి ఇంక వచ్చేసారంటే మార్నింగ్ మా పెద్దాన్ని రెడీ చేసింది. నేను ఇంకా వంట చేద్దాం చెప్పి అనుకున్నాను, కానీ నాకు నిద్ర వచ్చిందండి. అందుకే నేనైతే నిద్రపోయాను అనమాట. ఇంకా తను వచ్చేపాటికి ఇంక లేకపోతే ఇంకేమంటుందని చెప్పి గబగబా అయితే నేనైతే రెడీ అయిపోయాను అనమాట. ఇంక వంట కూడా స్టార్ట్ చేద్దాం చెప్పని అనుకున్నాను. అందరికీ హాయ్ చెప్తున్నాను. మా పెద్ద పాప హాయ్ చెప్తుంది. నీకు కనిపించట్లే మమ్మీ, నన్ను ఎత్తుకో మమ్మీ అని చెప్పని అంటున్నాను. మా బుడ్డది ఇదిగోండి ఎత్తుకుంటే ఇప్పుడు మీ అందరికైతే హాయ్ చెప్తానని చెప్పని అంటుంది. ఇదిగోండి మీ అందరికైతే హాయ్ చెప్తున్నాను అనమాట మా బుడ్డది అయితే. ఇంక మీ ఇద్దరు ఆడుకుంటామా, నేను వంట చేస్తానని చెప్పని అన్నాను. కానీ మా బుడ్డద నా పక్కనే ఉంటుందండి వంట చేసేటప్పుడు కూడా. ఇది కూడా చూడండి, ఇదిగో నా పక్కనే కూర్చుందండి, బుక్స్ రాసుకుంటా కూర్చుందనమాట. ఇంక నేనైతే వంట చేద్దామని చెప్పని అనుకుంటున్నాను. నేను ఇప్పుడు చిన్నులపాయలు అయితే ఒలిచేస్తున్నానండి, తొక్కు తీసేస్తున్నాను శుభ్రంగా. చికెన్లోకి బిర్యానీలోకి రెండింటికి అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అల్లం కూడా శుభ్రంగా కడిగేస్తాను అనమాట, చెక్కు తీసేస్తున్నాను. చికెన్ కర్రీ కోసం అయితే ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసేస్తున్నానండి, మిక్సీ పడదామని చెప్పి. ఫస్ట్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను మిక్సీకి వేసేసాను అనమాట. అదిగోండి మెత్తగా అయిపోయింది, అదైతే పక్కన పెట్టేసేస్తున్నాను. మా బుడ్డదైతే ఇంకా అక్కడే ఉందండి. ఇంకా నా వెనకమాల వస్తుంది, ఇంకా నన్ను అడుగుతుంది అనమాట, ఇదేంటి అదేంటి మమ్మీ అని అంటుంది. ఇంకా నేను చెప్తున్నాను అనమాట, తనతో మాట్లాడుతూ చేస్తున్నానండి, చెప్పకపోతే ఊరుకోదనమాట మా బుడ్డదైతే. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను అనమాట. కొంచెం పెద్దగా ఉన్నాయి అయితే రెండు రెండు ముక్కలు కట్ చేసి వేసేస్తున్నానండి, కొంచెం చిన్నగా ఉన్నాయి అయితే అలా వదిలేసాను అనమాట. నా వెనకమాల వస్తుంది మా బుడ్డదైతే, ఎటు తిరిగితే అటు వస్తుంది అనమాట. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కూడా పేస్ట్ చేస్తానండి, ఇంకా అది కూడా పక్కన పెట్టేసేస్తాను అనమాట. ఉల్లిపాయల ముక్కలు కూడా ఇంకా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను అనమాట, అది కూడా మెత్తగా పేస్ట్ చేసేస్తానండి. ఇంకా ఈ చికెన్ కర్రీ కోసమేనండి అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ కూడా తీసుకున్నాను అనమాట చికెన్ కర్రీ కోసం. ఇదిగోండి ఈ మూడు అయితే ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కనైతే పెట్టేసేసుకున్నానండి. ఇంకా చికెన్ అయితే శుభ్రంగా కడిగేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి శుభ్రంగా అయితే కడిగేసేసి నేను చికెన్ అయితే కొంచెంసేపు బాయిల్ చేద్దాం అనుకుంటున్నానండి, కొంచెం బాగుంటుందని చెప్పి. ఇంక నేను అందుకోసమే శుభ్రంగా కడిగేస్తాను కదండి. ఇంక బియ్యాన్ని అయితే నానబెడదాం అనుకుంటున్నాను. నేను గ్లాసున్నర బియ్యం అయితే నానబెడదాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఇప్పుడు నేను గ్లాసు బియ్యం తీసుకుంటే దానికి తగ్గట్టుగా గ్లాసున్నర వాటర్ అయితే తీసుకుంటానండి. ఇంకా ఇదిగోండి ఇలాగైతే తీసేసుకున్న తర్వాత బియ్యం మాత్రం కడిగేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెడుతున్నానండి నేను. ఇంకా నానిన తర్వాత అయితే కొంచెం బాగుంటుందండి రైస్ కూడా మనకి చక్కగా ఉడికిపోద్ది అనమాట. అందుకోసం హాఫ్ అన్ అవర్ అయితే నానబెడుతున్నాను. ఇప్పుడు చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను కండి. ఇదిగోండి చికెన్ అయితే కొంచెం మెత్తగా ఉడకబెట్టానండి. దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసాను. ఇంకా అది మొత్తం కలిపేసేసేసి కొంచెం పక్కన పెట్టాను అనమాట. పెట్టేసిన తర్వాత చికెన్ కోసం నేను ప్రిపేర్ చేస్తాను కదండి మసాలా. అదిగోండి అక్కడ బాండి బాగా కాలిన తర్వాత ఆయిల్ పోస్తాను అనమాట. దాంట్లో చెక్క లవంగా అయితే వేస్తానండి. ఇంక మసాలాలు ఎక్కువ వేయను అనమాట, ఇంక ఇవే వేస్తాను తక్కువ నేను. ఇదిగోండి వేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత మన పచ్చిమిరపకాయ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసాను అనమాట. దాంట్లో నేను ఏంటంటే కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు, కారం అయితే వేస్తానండి. కొంచెం ఎక్కువ వేయను. ఆల్రెడీ మనం చికెన్లో కలిపాం కాబట్టి దీంట్లో జస్ట్ ఊరికినే వీటికి కూడా కొంచెం తగిలితే బాగుంటుంది మసాలా లాగా అని చెప్పి మనం కొంచెం మరీ చప్పగా కాకుండా బాగుంటుందని కొంచెం వేసానండి నేను. ఇంక నేనైతే వెజ్ బిర్యానీ కోసం అయితే ఇవైతే కట్ చేసేసుకున్నాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిరొంకాయ ముక్కలు కూడా కట్ చేసేసుకుంటున్నానండి. ఇంకా ఇవైతే నేను కట్ చేసేసి ముందే మొత్తం ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఇలాగ శుభ్రంగా అయితే కడిగేసేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసాను కదండి ఇందాక, దాంట్లోనే కొంచెం ఎక్కువ వేయటం వల్ల అది కూడా కొంచెం పక్కన తీసి పెట్టుకున్నాను అనమాట. మొత్తం అయితే వెజ్ బిర్యానీలో ఇవన్నీ వేసేస్తున్నానండి మొత్తం ప్రిపేర్ చేసుకొని. దీంట్లో కొంచెం పుదీనా, కరివేపాకు, కొత్తిమీర కూడా కడిగి అయితే పక్కనైతే పెట్టుకుంటానండి నేను. ఇదిగోండి, ఇలా బిర్యానీ ఆకు, చెక్క, లవంగాయ ఒకసారి ప్లేట్లో అయితే పెట్టేసేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి అయితే మసాలా అయితే చూద్దామని చెప్పి చూస్తున్నానండి నేను. ఇంకా మసాలా అయితే కొంచెం దగ్గర పడిపోతే ఇంకా నేనైతే దాంట్లో చికెన్ వేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా చికెన్ కలిపి పెట్టుకున్నాను కదా, ఇంకా మసాలాలో వేసేసాను అనమాట. దీంట్లో వేసేసినాక కొంచెం వాటర్ అయితే పోసేస్తున్నానండి నేను. కొంచెం ఎక్కువ కాదు, మసాలాలు ఇందా మిక్సీ ఉంటుంది కానీ దాంట్లో కొంచెం వాటర్ పోసేసి నేనైతే ఇలా వేసి మూత పెట్టేస్తానండి. కొంచెం ఉడికిపోద్దని చెప్పి పెరుగైనా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, నేనైతే వెజ్ బిర్యానీ కోసం కట్ చేసుకున్నా కదా వెజిటేబుల్స్ అన్నీ అండి. బాండీ పెట్టేసాను అనమాట. నూనె హీట్ అయిన తర్వాత ఇంకా అన్నీ వన్ బై వన్ వేసుకోవడం అనమాట వెజిటేబుల్స్ అన్నీ. వాటి కోసం పుదీనా పెట్టేస్తానండి కడిగి శుభ్రంగా, కొత్తిమీర, కరివేపాకు కూడా పెట్టేసాను అనమాట. బియ్యం కూడా నానిపోయినాయండి. ఇంకా ఇదిగోండి, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత చెక్క లవంగా వేసాను అనమాట. వెజిటేబుల్స్ మొత్తం వేసాను, బిర్యానీ ఆకు కూడా వేసాను. కొంచెం ఉడికిపోయిన తర్వాత కొంచెం తర్వాత నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను అనమాట. ముందే వేయలేదండి, ఎందుకంటే కొంచెం మాడిపోద్దని చెప్పి. కొంచెం వేగిన తర్వాత వేసాను అనమాట. వెజిటేబుల్స్ అన్నీ కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి వేసేసాను. వేసేసిన తర్వాత కొంచెం తిప్పుకోవాలన్నమాట. మాడిపోతూ ఉంటుందండి, కొంచెం తిప్పుకుంటూ ఉంటే మనకు కూడా మాడదు, కొంచెం త్వరగా ఉడికిపోతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇలా తిప్పేసేసిన తర్వాత అప్పుడు నేను ఉప్పు అయితే వేసేస్తున్నానండి. ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి ఉప్పు అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు మనం గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే తీసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే అలాగే తీసుకున్నాను. నేను గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను అనమాట. ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే పోస్తున్నానండి. చూసి తీసుకోండి, ఎక్కువ తీసుకున్న వాటర్ మళ్ళీ అన్నం శుద్ధి అయిపోద్ది అనమాట. ఇదిగోండి, నేను ఇలాగ వేసేస్తున్నాను. రైస్ నానబెట్టాను కదండి, చక్కగా ఉడికిపోద్ది అనమాట. ఇలా వేసేసిన తర్వాత కొంచెం లైట్గా తిప్పాలని, మరీ ఎక్కువ బాగా తిప్పేసేసాను బియ్యం కూడా ముక్కలు ముక్కలుగా అయిపోద్ది అనమాట. మనకి కొంచెం రైస్గా ఉండాలంటే కనుక కొంచెం చూసుకొని నిదానంగా తిప్పుకోవడమే అనమాట. ఇదిగోండి, ఇలా తిప్పేసేసి నేనైతే ఇంకా మూత అయితే పెట్టేసేస్తాను, ఇంక ఉడికిపోద్ది అనమాట. ఇంకా ఇదిగోండి, ఇంకా మా పిల్లకి ఇష్టమైన వెజ్ బిర్యానీ అయితే నేనైతే ప్రిపేర్ చేస్తాను. చికెన్ కర్రీ కూడా అయిపోతుందండి. ఇదిగోండి, ఇలాగ చక్కగా ఉడికిపోతుంది అనమాట. నేనైతే ఫైనల్గా వేస్తానండి కొత్తిమీర. ముందే వేస్తే అంత టేస్ట్ ఉండదు కదా, అందుకోసమే కొంచెం ఫైనల్గా అయితే వేస్తాను పై పైన. అదిగోండి, బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇదిగోండి, చక్కగా వచ్చేసింది.
చికెన్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా అయితే మనం ఇంకా కొత్తిమీర వేసి దించేసేసుకోవడం అనమాట. ఇదిగోండి, సూపర్గా కుదిరింది, నాకైతే బాగా వచ్చిందనమాట. చాలా రోజుల తర్వాత చేశానండి నేనైతే వెజ్ బిర్యానీ అయితే. చికెన్ అయితే ఓకే చేస్తూ ఉంటాను ఎప్పుడైనా, బిర్యానీ మాత్రం తక్కువ నేను చేయడము. ఇదిగోండి బిర్యానీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా మేము అందరం కలిసి కూర్చొని తిందామని చెప్పని అనుకుంటున్నాం. ఇంకా బుడ్డదేమో పంపు దగ్గర ఉందని లోపల బాత్రూంలో ఉందనమాట. అది రావట్లేదు, పంపు దగ్గర ఉండి ఆడుకుంటుంది వాటర్తో. ఇంకా నేను రమ్మని పిలిచాను అనమాట. వస్తాను మమ్మీ, ఒక 5 మినిట్స్ ఆగు మమ్మీ అని అంటుంది. సరే తన కోసం అయితే వెయిటింగ్ అనమాట. మా హస్బెండ్ గారు నిల్చున్నారు. ఇంకా తను మీకు కోపడతారని చెప్పి నాకు టెన్షన్ అనమాట. రావట్లేదు కదా మళ్ళీ జలుబు చేసిద్దని చెప్పి ఆయన అయితే ఊరుకోరండి. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం మా బుడ్డదాని కోసం. ఇంకా మా పెద్దదైతే అందరికీ వడ్డిచ్చేసేసి చూపిస్తుంది అనమాట, నిమ్మకాయ ఉల్లిపాయ అని చెప్పి. ఇంకా నేనైతే మా హస్బెండ్ గారికి అయితే పెట్టేస్తున్నాను. మా బుడ్డదైతే వచ్చి బుక్స్ కోసం వెళ్ళిందండి, బుక్ తీసుకొని వస్తానని చెప్పి ఇంకా తనైతే రాసుకుంటుంది అనమాట. ఇంక నేను తినిపించాలి, తను తిననని చెప్పి అంటుంది. ఇంకా నేనే తనకి పెట్టాలన్నమాట. ఇటు కూర్చోమ్మా అని చెప్పని అన్నాను. అదిగోండి ఇంకా తనకైతే నేనైతే స్పూన్తో పెట్టేద్దాం, నేను తిందామని చెప్పని అనుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి తనకి పెట్టాను. కానీ తనకి ఏంటంటే ఒక తొక్కు వచ్చిన ఊరికో పెద్దానికి అది వచ్చిందంట, దాన్ని ఏమంటారో తెలియదండి బిర్యానీలో, నాకు అది చూపిస్తుంది అనమాట. ఇదిగోండి పెద్దది మాత్రం స్లోగానే తింటదండి. టీవీ చూస్తాను ఏదోటి చూస్తేనే తింటది అనమాట. ఫోన్ కానీ టీవీ కానీ మామూలుగా అయితే తిందది. ఇంకా కూర్చుందనమాట. బుడ్డది మాత్రం రాసుకుంటా తింటదనమాట. తను మాత్రం చూడండి అసలు ఈ పెట్టు ఉట్టిదే తింటదండి, ఇంత తొక్కు వచ్చినా ఊరుకోదు. ఇంకా మా అయితే అయిపోయింది అనమాట. అదిగో బుడ్డది స్లోగా తింటుందిగా. ఇంకా ఇదిగోండి తినేటప్పుడు ఏదైనా తొక్కు వచ్చింది అనుకోండి, అదిగో చూడండి నోట్లో వచ్చిందంటే అది ఉల్లిపాయ తొక్కు ఏది కూడా కాదు, ఆయన తీసేస్తుంది అనమాట. వీళ్ళతో అయితే ఈరోజు ఇలా గడిచిపోయిందండి. ఇంకా తినేసేసిన తర్వాత వీళ్ళు ఇంకా రాసుకుంటా కూర్చున్నారనమాట. ఇంకా అయిపోయింది. మా బుడ్డదాని ఒక్కదానికోసం వెయిటింగ్ అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా రూమ్ క్లీన్ చేసేద్దాం అనుకున్నానండి. రూమ్ అయితే క్లీన్ చేసేసాను అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you all.